యుగ పురుషుని కళ్యాణం చలువ పందిళ్ళలో ఊరు వాడ సందడి. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కడప మండలం కురుపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న దశాబ్దాల చరిత్ర కలిగిన సంతాన శ్రీరామచంద్రమూర్తి ఆలయంలో కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా నిర్వహించారు. భక్తులందరూ విరివిగా పాల్గొని కళ్యాణం తిలకించారు. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి గుడిలో సీతా కళ్యాణానికి దంపతులు కూర్చొని కళ్యాణం చేయడం పరిపాటి. వివాహం జరిగిన 10-15 సంవత్సరాలలో దంపతులకు పిల్లలు కలగకపోతే ఒక్కసారి ఈ ఆలయంలో సీతారామ కళ్యాణానికి దంపతులు కూర్చొని సంతాన సీతారామ స్వామికి కళ్యాణం జరిపిస్తే తప్పకుండా పిల్లలు కలుగుతారని ఆ ఊరు గ్రామస్తులందరూ కూడా చెప్తున్నారు. ఆలయ పురోహితులు, ఆలయ ధర్మకర్త, ఆలయ కమిటీ సభ్యులు వారి మాటల్లోనే విందాం.
జై శ్రీరామ్. మన సాయి గారు ఇప్పుడు ముందు చెప్పినట్టు సంతానం లేని వారికి ఈ మన సీతారాముల వారి గుడిలో పీటల మీద కూర్చున్నట్టయితే సంతానం 1 ఇయర్ అయ్యేటప్పటికి
ఒకప్పుడు మా వివాహం అయిన తర్వాత
పిల్లలు పుడతారు. అలాగే మాకు ఒక 5-6 ఏళ్ళ పిల్లలు పుట్టకపోతే మేము అలాగా పీటల మీద కూర్చున్నామండి.
ఒక సంవత్సరం పీటల మీద కూర్చున్నాం,
కూర్చున్న 1 ఇయర్కి మాకు సంతానం కలిగింది.
కలిగింది.
కనుక ఈ మన ఈ సీతారాములు వారు, కొరపల్లి సీతారాములు వారు అంటే ఖచ్చితంగా పీటల మీద కూర్చున్న వాళ్ళకి అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నాను.
ఇది ఖచ్చితంగా మా గ్రామంలో ఉన్న సీతారాముల వారి అనుగ్రహం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే పెళ్ళయిన తర్వాత 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు నా జీవితంలో నేను చూసింది అయితే విచిత్రం. 12 సంవత్సరాలు అయింది పెళ్ళయి. వాళ్ళకి అసలు ఎక్కడ ఎన్ని చోట్ల తిరిగినా, ఎన్ని గుళ్ళు తిరిగినా, అలాగే ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా సరే పిల్లలు పుట్టలేదు. కానీ ఎక్కడో వాళ్ళది ఈ ఊరు కూడా కాదు, మా ఊరిలో ఇది ప్రసిద్ధం చెప్పి తెలుసుకుని ఒక సంవత్సరం ఇక్కడికి వచ్చి కళ్యాణం చేసినప్పటికి తర్వాత సంవత్సరం వెంటనే పిల్లలు పుట్టేటప్పటికి నిజంగా వాళ్ళకి రాముల వారి అనుగ్రహం ఉందని చెప్పి ఖచ్చితంగా కలిగి ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమికి వాళ్ళ చొప్పున వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఎంతో కొంత గుడికి సహాయం చేస్తూ ఉంటారు. అందుకని మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, ఇలాంటి బాధ పడుతూ ఉంటే ఒకసారి రామాలయంకి వచ్చి దర్శనం చేసుకున్నా, ఏకాదశి నాడు కానీ శనివారం నాడు కానీ రామాలయంకి వచ్చి దర్శనం చేసుకున్నా, లేదా శ్రీరామనవమి నాడు మా కమిటీ మెంబర్లతో మాట్లాడి మీకు దేవుడి అనుగ్రహం ఉంటే ఒకసారి పీటల మీద కూర్చున్నా ఖచ్చితంగా మీ అందరికీ కూడా సంతానం అనేది లబ్ధి కలుగుతుంది. అందరూ కూడా సుఖ సంతోషాలతో బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హింద్.
ఓకే.
సంతాన సీతారామస్వామి గుడిలో కళ్యాణానికి కూర్చున్న జంటలో రమారమి ఓ 10-15 జంటలకి గ్యారంటీగా ఆ భగవంతుడి దయ వల్ల, శ్రీరామచంద్రమూర్తి దయ వల్ల పిల్లలు పుట్టారండి. అందుకని ఈ శ్రీరామచంద్రమూర్తికి అంత పవర్ ఉందని మేమందరం నమ్ముతున్నాం. కావున ఈ కొరిపిల్ల గ్రామానికి తామందరూ కూడా ఎవరైనా విచ్చేసి ఈ రాతి విగ్రహాలని ఒక్కసారి దర్శనం చేసుకుని మీరు వెళ్తే మీకు కూడా ఆ పుణ్యఫలం దక్కుతుందని. అలాగే గత 15 సంవత్సరాల మట్టి నుంచి ఈ శ్రీరామచంద్రమూర్తికి సప్తాహం చేస్తున్నామండి. ఈ సప్తాహాన్ని కూడా కురిపిల్ల గ్రామం, చుట్టుపక్కల గ్రామం వాళ్ళందరూ కూడా వచ్చి దాన్ని చూసి తరింతున్నారు. అలాగే మీరందరూ కూడా ఈ కురిపిల్ల గ్రామానికి విచ్చేసి మా యొక్క ఈ శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని ఆ శ్రీరామచంద్రమూర్తి కృపకు పాత్రులవుతారని కోరి ప్రార్థిస్తున్నామండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై.
కాకినాడ జిల్లా కరప మండలం కొరిపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ సంతాన శ్రీరామచంద్రమూర్తి వారి దేవాలయంలో శ్రీరామచంద్రమూర్తి వారి కళ్యాణం సందర్భంగా ఈ ఊళ్ళో రాతి విగ్రహాలు దేవిశెట్టి నూకరాజు గారు అని ఒక ధర్మకర్త గారు పెట్టారు. అప్పటి నుంచి కూడా ఈ పీటల మీద కూర్చున్న వాళ్ళు సంతానం లేని వాళ్ళందరికీ కూడా సంతానం కలుగుతుంది. కాబట్టి ప్రతిదీ ఇది బాగా ప్రసిద్ధి చెందింది. ఈ కళ్యాణానికి దినదినాభివృద్ధి జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎంతమంది 10 జంటలు ఉంటాయి సార్.